తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక ఇన్స్టిట్యూట్ జిల్లాలో ట్రిపుల్ మరణాల వెనుక రహస్యం లేదు బిక్కనూరు ఎస్ఐ సాయి కుమార్ కానిస్టేబుల్ శృతి కంప్యూటర్ ఆపరేటర్ నిఖిల్ ఎందుకు చనిపోయారన్నది ఇప్పుడు మిస్టరీగానే ఉంది అయితే వాట్సాప్ చాటింగ్ లో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి శృతి నిఖిల్ ఆత్మహత్య చేసుకోవడానికి ముందుగానే సిద్ధమైనట్టుగా తెలుస్తోంది నేను ఆత్మహత్య చేసుకుంటానంటే నేను చేసుకుంటానని కాదు కాదు ఇద్దరం కలిసే చేసుకుందామంటూ ఇరువురి మధ్య బలవన్ మరణంపై చాటింగ్ ఉన్నట్లుగా సమాచారం ఎస్ఐతో సైతం పలు విషయాలపై చర్చించినట్లుగా తెలుస్తోంది శృతి నిఖిల్ ఆత్మహత్య చేసుకుంటారన్న విషయం ఎస్ఐకి తెలుసా తెలీదా అన్నది ఇప్పుడు ప్రశ్నగా మారింది బుధవారం ఉదయం పదకొండు గంటల సమయంలో ఎస్ఐ సాయి కుమార్ తన కారులో వెళ్లినట్లుగా బిక్కను టోల్ ప్లాజా వద్ద ఉన్న సీసీ కెమెరాలో రికార్డ్ అయింది మధ్యాహ్నం పన్నెండు గంటలకు కామారెడ్డి మండలం నర్సన్నపల్లి శివారులో ఆయన్ని శృతి నిఖిల్ కలిశాక అక్కడి నుంచి ఒంటిగంట ప్రాంతంలో అడ్లూరెల్లారెడ్డి పెద్దచేరు ప్రాంతానికి చేరుకున్నట్లు సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా గుర్తించారు వారు ఆత్మహత్య చేసుకుంటే వారిని కాపాడేందుకు ఎస్ఐ చెరువులోకి దూకి మరణించారా అనే అనుమానం కూడా వ్యక్తమవుతోంది ఎందుకు అంటే ఎవరి ఒంటిపై కూడా గాయాలు లేవని ముగ్గురు నీళ్లలోని మునిగి ఊపిరాడక చనిపోయారని పోస్టుమార్టం నివేదికలో వెల్లడైంది దీంతో వారి ఆత్మహత్యలకు కారణాన్ని కనుగొనేందుకు పోలీసులు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు శుక్రవారం అడ్లూర్ ఎల్లారెడ్డి చెరువు వద్ద సీన్ రీకన్స్ట్రక్షన్ చేపట్టారు అయితే సాక్షులు ఆధారాలు లేకపోవడంతో ఏం తేల్చలేకపోయారు శనివారం మరోసారి సీన్ రీకన్స్ట్రక్షన్ కు సిద్ధమయ్యారు ఎస్ఐకు సంబంధించిన మూడు ఫోన్లలో ఒక ఫోన్ అన్లాక్ కాలేదు ఆ ఫోన్ లో లాక్ తీస్తే అసలు విషయం బయటపడే అవకాశం ఉంది దానిని అన్లాక్ చేసేందుకు కూడా పోలీసులు ప్రయత్నిస్తున్నారు